అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ఇక్కడ కనిపిస్తున్నాయి అండి మీకు కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి హౌసెస్. ఇది లేఅవుట్ వెంచర్ అనమాట. మొత్తం నలభై అడుగుల రోడ్లు అయితే ఉన్నాయి, మీరు చూస్తున్నారు. ఫార్టీ ఫీట్ రోడ్స్ అయితే ఉన్నాయండి. ఇది రెండు రోడ్లు కార్నర్ బిల్డింగ్. ఇదైతే సేల్ అయితే అయిపోయింది. పక్కన తూర్పు ఫేసింగ్లో ఒక బిల్డింగ్ అయితే సేల్కి ఉంది. Forty feet road. ఈ వీడియో అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే చాలా తక్కువ బడ్జెట్లో అపార్ట్మెంట్ కాస్ట్కి మొత్తం నూట ఇరవై ఎనిమిది గజాల ఇండిపెండెంట్ హౌసెస్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఇది కూడా మీకు నేను చూపిస్తున్నాను. ఇక్కడ మూడు హౌసెస్ ఉన్నాయండి. ఈ మూడు హౌసెస్ కూడా కేవలం అపార్ట్మెంట్ కాస్ట్. ఈ ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ కూడా ఫార్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది, నలభై అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. అయినా సరే లోపల అయితే కార్ పార్కింగ్ అయితే ఇచ్చారండి, మీకు చూపిస్తాను. ఇది విజయవాడ సిటీకి కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుంది. రైల్వే స్టేషన్కి జస్ట్ ఒక సెవెన్ కిలోమీటర్స్ అలా వస్తుందండి. బస్ స్టాండ్కి అయితే కనుక ఒక నైన్ కిలోమీటర్స్ అయితే వస్తుంది, ఎయిట్ టు నైన్ కిలోమీటర్స్ అయితే వస్తుంది. చాలా నియర్ బైలో ఉంటుందన్నమాట విజయవాడ సిటీకి. పొల్యూషన్ అయితే ఉండదు. చాలా చక్కగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అపార్ట్మెంట్ కాస్ట్కి మొత్తం మూడు సెంట్లలో ఉన్నటువంటి, సుమారుగా మూడు సెంట్లు అండి, మూడు సెంట్లలో ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌసెస్ అయితే ఈరోజు మీకు నేను చూపిస్తున్నాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇది ఎంట్రన్స్ అండి. కార్ పార్కింగ్ లోపల అయితే పెట్టుకోవచ్చు. ఒకసారి లోపల ఎలా ఉందనేది కూడా మీకు నేను చూపిస్తాను. ఇదంతా ఎంట్రన్స్ అండి. టీక్ వుడ్ డోర్ అయితే ఉంది. ఇది చాలా తక్కువ కాస్ట్లో అయితే సేల్ చేస్తున్నారు. అపార్ట్మెంట్ కాస్ట్ కంటే తక్కువ ఇండిపెండెంట్ హౌస్ అండి. అది కూడా ఎక్కడో ఎంతో దూరం కూడా కాదు, మన విజయవాడకి జస్ట్ ఒక ఎయిట్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే అపార్ట్మెంట్ కాస్ట్ కంటే తక్కువ కాస్ట్కి అయితే ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్ చేస్తున్నారు. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తానండి. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇదంతా హాల్లో ఉన్నటువంటి ప్లేస్ అండి. హాల్ ఏరియా అయితే చూస్తున్నారు మీరు. ఇది టీవీ నెట్ కబోర్డు. చాలా ప్లేస్ అయితే ఉందండి హాల్ అయితే. మొత్తం నూట ఇరవై ఎనిమిది గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. One twenty eight square yards అండి. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్. కబోర్డ్ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్గా చేస్తున్నాయి. సన్ గ్లాసు ప్లైవుడ్ అయితే యూజ్ చేసి కబోర్డ్స్ అన్ని చేశారు. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. ఒకసారి మీకు సెకండ్ బెడ్రూమ్ అయితే చూపిస్తాను.
ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది కూడా సిక్స్ బై సిక్స్ మంచం పట్టగా చాలా ప్లేస్ అయితే ఉంటుంది. మొత్తం నూట ఇరవై ఎనిమిది గజాలు, వన్ ట్వంటీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మొత్తం రెడీ అయిపోయిందండి. ఇక్కడ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. కాస్ట్ అయితే కనుక అరవై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారండి. సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. మీరు మమ్మల్ని సంప్రదించినట్లయితే చాలా తక్కువ కాస్ట్కి మేమైతే ఇప్పించడం జరుగుతుంది. ఇండిపెండెంట్ హౌస్ ఇది. నార్త్ ఫేసింగ్లో ఉన్నాయి, అలాగే తూర్పు ఫేసింగ్లో కూడా ఉన్నాయి. అంటే మీకు ఉత్తరము తూర్పు రెండు వైపులా కూడా హౌసెస్ అయితే ఉన్నాయి. రోడ్లు కూడా లేఅవుట్ వెంచర్ అండి ఇది. నలభై అడుగుల రోడ్లు అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీస్ అన్నమాట, మిస్ చేసుకోవద్దు. కార్ పార్కింగ్ కూడా ఉంది. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్. ఇదంతా వచ్చేసి పార్కింగ్ ఏరియా చూస్తున్నారు. చాలా తక్కువ కాస్ట్ అండి, మిస్ చేసుకోవద్దు. విజయవాడ రైల్వే స్టేషన్కి ఎయిట్ కిలోమీటర్స్, బస్ స్టాండ్కి నైన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఈ ఇండిపెండెంట్ హౌసెస్ అయితే సేల్కి ఉన్నాయి. Thank you.